అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, మేషరాశి వాళ్ళందరూ సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ 2025 జూలై నెలలో మీరు చాలా మంచి విజయం సాధించబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి పాలు పాలుగా నీరు నీరుగా తెలియబోతుంది. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే మీకు ఇక్కడ నుంచి మంచి అనేది జరగడం స్టార్ట్ అయిపోయింది. మీకు ఎటువంటి తిరుగు అనేది ఉండదు. అలాగే దీనితో పాటు మీ జీవితంలో ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న వాళ్ళు భయంకరంగా మళ్ళీ నష్టపరచడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఈ మూడు పేర్లు ఎవరితో ఏ అక్షరం మొదలవుతుంది, వారి రాశి ఏంటి, వాళ్ళు ఎందుకు మీకు శత్రువులుగా ఉన్నారు అనేది తెలుసుకుందాం. ఇక దానితో పాటు ఈ వీడియో చివరిలో మనం దీని పరిహారం కూడా తెలుసుకుందాం, ఎలా చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి. అలాగే మీకే శత్రుత్వం ఉందా, అది ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడు ఎవరికి కూడా చెడు చేయలేదు, ఎప్పుడు ఎవరికి ద్రోహం చేయలేదు, మేము ఎప్పుడూ కూడా మా పని మేము చేసుకుంటూ వెళ్తాం, అయితే మాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మాకెందుకు శత్రువులుగా ఉంటారు అని చెప్పేసి. అయితే ఇది ఇప్పటిది కాదు, గత జన్మ నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. అయితే దీని గురించి చాలా క్లియర్గా మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాం. కాబట్టి అస్సలు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క ప్రశ్నకు జవాబు అనేది దొరకడం జరుగుతుంది. అయితే ఏంటంటే రుణబంధం కర్మఫలం ఎక్కడికి పోదు. మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అందుకనే మనం చాలాసార్లు వింటుంటాం, ఏం చేశామో అంత బాగానే ఉంది కదా, పోయిన జన్మలో ఏదో పాపం చేసే ఉంటాం, అందుకే ఇలా వెంబడిస్తుంది అని చెప్పి. దానికోసం నేను మీకు చెప్పినట్లుగా కొన్ని పేర్లు కలవాళ్ళు మీ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మొదటిగా ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది, వాళ్ళు మేషరాశికి చెందిన వారై ఉంటారు. అలాగే రెండవ వ్యక్తి పేరు సితో స్టార్ట్ అవుతుంది, వీరు వృశ్చిక రాశి చెందిన వారై ఉంటారు. ఇంకొక అక్షరం ఎస్ వాళ్ళు, వీళ్ళు కుంభరాశి కలిగి ఉంటారు. ఈ మూడు అక్షరాలతో స్టార్ట్ అయ్యే వ్యక్తులు లేదా మీరే గమనించుకోండి, ఎవరు మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి తేడా అనేది స్టార్ట్ అయ్యింది, దీన్ని మీరు క్లుప్తంగా గమనించుకోండి. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో మీకు మీరు మర్చిపోయారు. చాలామంది చెప్పేది ఏంటంటే మాకు అసలు కులదైవం ఎవరు అనేది తెలియదు అని చెప్పి. దానికి మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక శుక్రవారం రోజు ఇది మీరు 7 రోజులు వరుసగా చేసుకోవాలి. ఇక శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఒక ఎర్రటి గుడ్డలో పూర్తిగా ఉన్న వక్కని తీసుకొని దాంట్లో పెట్టాలి. దాని తర్వాత దేవుడి దగ్గర పెట్టి మీరు దీపారాధన అనేది చేయాలి. ఆవునేతితో దీపం పెట్టాలి. ఇక దాని తర్వాత అదే రోజు సాయంత్రం ఇంటి మధ్యలో ఆవునేతితో దీపం పెట్టాలి. దాని ముఖం మీ సింహద్వారం వైపు ఉండాలి. అలాగే ఇక్కడ మీరు గమనించాల్సినది ఏంటి అంటే దీపం నేతి దీపమయ్యే ఉండాలి. ఇక మీరు ఎర్రటి వస్త్రంలో ఒక్క పెట్టారు కదా, దాంట్లో మనం చేతికి కట్టుకున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన కేసరి దారం ఏదైతే ఉందో దాన్ని కూడా అక్కడ పెట్టాలి. కుంకుమను పెట్టాలి. దాన్ని అమ్మవారి పటం దగ్గర ఉంచాలి. ఇక వాకిట్లో ఉన్న దీపం మీరు ఖచ్చితంగా 7 రోజులు ప్రొద్దున సాయంత్రం 2 పూటలా వెలిగించాలి. ఇలా చేసి మీ కులదైవాన్ని స్మరించుకోండి. మీరు ఎవరో మేము గుర్తుపట్టలేదు, మాకు తెలియజేయండి స్వామి అని చెప్పేసి స్మరించుకొని దండం పెట్టుకుంటూ మీరు ఈ 7 రోజులు వరుసగా ఇలా ప్రొద్దున సాయంత్రం దీపం వెలిగించినట్లయితే ఖచ్చితంగా మీ కలలోకి మీ కులదైవం వచ్చి మీకు కనబడుతుంది. ఈ విధంగా ఖచ్చితంగా చేసి చూడండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా మీ కులదైవం ఎవరో మీకు తెలుస్తుంది. ఇక మీరు ఏదైతే దారంతో పెట్టి ఉంచారో దాన్ని మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అల్మారాలో కానీ, లేదంటే మీకు షాపులో ఉంటే షాపులో గల్లాపెట్టెలో కానీ మీకు ఈ దారం పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అలాగే మేషరాశి వాళ్లకు సాక్షాత్తు దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ చేసింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం జరిగింది. మీకు ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతుంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి వచ్చి ఉంది. అలాగే మీ జీవితంలో కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చక్కగా చూడటానికి ఆ దైవశక్తి చుట్టుపక్కనే తిరుగుతుంది. ఇక జూలైలో మీకు ఆ దైవశక్తి ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రత్యేకంగా సంకేతాలు అనేది తెలుస్తాయి. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మీకు జీవితంలో వచ్చిన ఆ దైవశక్తి అంతే సైలెంట్గా తిరిగి అయితే వెళ్ళిపోతుంది. ఆ దైవశక్తి ప్రవేశించిందా అంతే సైలెంట్గా తెలియకుండా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చేటటువంటి సంకేతాలు, దైవశక్తి ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక సాక్షాత్తు దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. రాబోయే టైంలో మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపద అయినా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో తనే స్వయంగా పోరాడుతుంది. అలాగే దాని తర్వాత మీ జీవితంలో ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలన్నింటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఆ దైవశక్తిని ఇంట్లోకి ఎలా ప్రవేశించింది లేదా ప్రవేశించిందా లేదా అనేది ఎలా తెలుసుకోవడం గురించి మాట్లాడుకుందాం. అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ దేవత ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనసు మైండ్ రెండూ కూడాను ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి అలాగే పూజలు చేయడానికి దేవుడి దగ్గర ఉంటే చాలు, నాకు ఎంతో ప్రశాంతత అనేది కలుగుతుంది అనే భావన అనేది మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం వచ్చేటప్పటికీ మీకు ఎక్కువ శాతం నిద్ర అనేది ఏదైతే వస్తుందో అది బ్రహ్మముహూర్తంలోనే మెలకువ అనేది వచ్చేస్తుంది. 3 నుంచి 4 గంటల లోపు సమయాన్ని మనం బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున అయితే మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా ఇటువంటి పదాలు వాడుతున్నా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు వెంటనే కోపం వచ్చేస్తుంది. కోపం అంటే అటువంటి కోపం కాదు, కానీ ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతారు, దీనికి ఎంత మాట్లాడాల్సిన అవసరం అనేది లేదు కదా అనే భావన అనేది మీకు కలుగుతుందన్నమాట. అయితే మీరు ఎక్కువ శాతంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మీకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలో వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుడిని స్మరించుకుంటూ తను మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అనే భావనలో మీరు ఉంటారు కాబట్టి. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుకు సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది మీకు వస్తుంది. ఆ సమయంలో ఏమాత్రం కూడా వెనుకాడకుండా మీకు శక్తికి తగ్గట్టుగా మీరు దగ్గర అంటే ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా విరాళం అనేది ఇవ్వండి. కానీ ఎవరికైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ ఎటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకండి. చక్కగా మీరు అలాగే చేయండి. అది కూడా మీకు ఒక సంకేతమే. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఆసక్తి అనేది ఉండదు. ఇక మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుడిని స్మరించుకోవడం, మంచి మాటలు వినడము, ప్రశాంతంగా ఒంటరిగా మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా చాలా పీస్ఫుల్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా చూడండి, మానవుడు అనే వాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతుంటాయి. తను ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి దారిలో అనేది నడుస్తాడు. ఈ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతుంటాయి. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే ఇక అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పి. ఇక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రత్యేక పనులలో అయితే ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. ఎటువంటి సమస్యలు అనేవి ఇక ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీకు మంచి సంబంధాలు పెరుగుతాయి. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీరు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీకు ప్రమోషన్స్ అనేవి వస్తాయి. ఇక మీ జీతం ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చెప్తున్నాము కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఈ పని ఇంకా జరగదు అని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతుంటాయి. మీకు తెలియకుండానే ప్రతి ఒక్కటి మీ దగ్గరకు చేరుతూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి. ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు కాళికా అమ్మవారు మీ మీద అనుగ్రహం చూపించింది. ఆ భద్రకాళి మీ ఇంటికి వచ్చింది. ఇక ఆమె ఇంటికి వస్తే ఇంకా మీకు ఎటువంటి కష్టాలు ఉండవు కదా, ఎటువంటి శత్రువుకు సంబంధించిన బాధ మీకు ఉండదు. ప్రతి ఒక్క దానితో పోరాడడానికి అమ్మవారు ముందు ఉంటుంది. అయితే ఈ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, ఏదైతే గుమ్మం అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్పాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే బ్రహ్మస్థానాన్ని మీరు ఎంత చక్కగా శుభ్రంగా ఉంచుకుంటే అక్కడ ఎటువంటి చెత్తా చెదారం అనేది వేయకుండా ఉంటే అలాగే చాలామందికి ఉన్న చాలా పెద్ద చెడు అలవాటు ఏంటంటే వాకిలికి ముందే చెప్పులు అనేవి ఇప్పేస్తుంటారు. ఇవన్నీ లేకుండా మీరు బ్రహ్మస్థానాన్ని అక్కడ పసుపు కుంకుమలతో వాటిని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ అక్కడ ధూపం దీపం వెలిగించుకోండి. ఇక ఆ స్థానంలో తులసి చెట్టు పెట్టి పూజ చేయండి. ఇటువంటి జాగ్రత్తలు కానీ మీరు తీసుకుంటే సాక్షాత్తు అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది చేరుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. ధన్యవాదాలు.